ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు సీఎం ఆధ్వర్యంలో కరెక్ట్గా నూట ఇరవై రోజులు పూర్తి చేసుకునే సందర్భంగా జమ్మలమడుగులో ఈరోజు నిన్న మూడవ medical camp, major medical camp పెట్టడమైంది. Major జబ్బులకు బెంగళూరు హాస్పిటల్ వాళ్ళు, వైదేహి హాస్పిటల్ వాళ్ళు పెద్ద పెద్ద మెడికల్ కాలేజీ నుంచి ప్రొఫెసర్లతో సహా వచ్చిన వైద్యం ఎవరిని అడిగినా తెలుసు. అది రామసుబ్బారెడ్డి గారికి సుధీర్ రెడ్డికి తెలియకపోవడం వాళ్ళ అసమర్థత, అన్యాయం. జమ్మలమడుగు ఆసుపత్రి ఓపీని అడిగితే తెలుస్తుంది సంఖ్య పెరిగిందా లేదా అని. నేను డాక్టర్లను మందలిస్తూనే ఉండా, మీరు సరిగా పనిచేయకపోవడం వలన ప్రభుత్వంది కాదు తప్పు, మీ వ్యక్తిగతం. మీకు ఏం సౌకర్యం కావాలని అడిగినా, మాకు ఫలాని ఎక్విప్మెంట్ కావాలన్నారు ఇచ్చినాం, మెడిసిన్స్ కావాలన్నా ఇచ్చినాం, స్టాఫ్ కావాలంటే ఇచ్చినాం, పని చేయండి మర్యాదగా అని చెప్పినాం. ఇప్పుడు కూడా ఈరోజు కూడా రఫీ సూపరింటెండెంట్తో మాట్లాడడం జరిగింది. నువ్వు ముందు డల్ అయితే హాస్పిటల్ డల్ అవుతుంది, నువ్వు రెగ్యులర్గా పని చేయమని చెప్పిన. బాధ్యత అందరికీ ఉంది, ప్రతిపక్షానికి కూడా ఉంది. గతం కంటే భిన్నంగా మందులు ఇచ్చినాం. సీఎం రిలీఫ్ ఫండ్ స్టార్ట్ చేయబోతున్నాం. ముఖ్యమంత్రి గారి సహాయ నిధి భారీగా, కారణం ఇంకా పూర్తి బడ్జెట్ స్టార్ట్ చేయలే, ఇంకా ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ఉంది. కారణం మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గత ముఖ్యమంత్రి ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసినాడు. ఆ అప్పుల సంఖ్య తెలుసుకున్న తర్వాతనే బడ్జెట్ ప్రవేశపెట్టాలా. ఎందుకు బ్యాంకులకు ఈఎంఐ కట్టాలా, అది స్పష్టత లేదు. అది పోనే బడ్జెట్ మెయింటైన్ చేయాలా. అసలు సిగ్గుండాలా. రాజధానికి అమరావతికి fifteen thousand crores central assistance ఇస్తామని చెప్పినారు. మరొక పదహైదు వేల కోట్లకు వరల్డ్ బ్యాంక్కి, ఏఐడిబి బ్యాంక్కి కమిట్ అయినారు అరవై వేల కోట్లకు గాను. విత్ ఇన్ త్రీ ఇయర్స్లో డిసెంబర్ తర్వాత ఆ అమరావతి కానీ ఈ యొక్క మ్యాచింగ్ గ్రాంట్లు కానీ కట్టేదానికోసం బడ్జెట్లో స్టార్ట్ అయితేనే, ఫుల్ బడ్జెట్ స్టార్ట్ అయితేనే పూర్తి చేస్తారు. అయినా ఇక్కడ ఏం చేసేది తెలియదు అతనికి. ముఖానికి తెలుసుకోవడం. రాంచుబాటి గారు ఎన్ని గ్రామీణ ఉపాధి పథకం పనులు వచ్చినాయి, ఒక తట్టెడు మట్టి మీరు పని చేయలే. ముప్పై కోట్ల రూపాయలు గ్రామీణ ఉపాధితో రాబట్టా. డిఎంఎఫ్ సిఎస్ఆర్ ఇరవై ఐదు కోట్ల రూపాయలు రాబట్టా. పనులు స్టార్ట్ చేసినాం.
ఇసుకను ట్రాక్టర్ లెవెల్లో ఉచితంగా తీసుకుపోమని కన్సర్న్డ్ పోలీసుకు, కన్సర్న్డ్ రెవెన్యూ వాళ్ళకు, కొత్తగా వచ్చిన ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి అందరికీ వినవించినాం. అమ్మకానికైతే వద్దన్నా, స్థానిక అవసరాలకు తీసుకోపోయినా. గత మాదిరి ఇసుక నీ మాదిరి దరిద్రం చేయలే. మా రామసుబ్బారెడ్డి గారు వ్యక్తిగతంగా రెండుసార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా, ప్రస్తుతం ఎమ్మెల్సీ. దద్దమ్మ ఏం చేయలే. బౌలింగ్ చేత కాదు, బ్యాటింగ్ చేత కాదు. కొడితే మూతి పగులుతుంది. నేను కొడితే గ్రౌండ్ దాటిపోతుంది. బ్యాట్ లేదనుకుంటున్నాడు, మూతి పగిలేటట్టుగా కొడతా, మూతి పగులుతుంది. ఇష్టం వచ్చినట్టు కాదు పనులు చేర్చడం. ఇక్కడ వచ్చి చూడమని, ఇక్కడ జాబ్ మేళ ఎన్ని కంపెనీలు వచ్చినాయో, ఎంతమందికి అపాయింట్మెంట్ ఇస్తారో ఒక ఒంటిన్నర రెండు గంటలకు మీకే చూపిస్తాం ఎంతమందికి అని. జీతాలు ఎంత, ఎంతమంది వచ్చినారు, వాళ్ళ పాలన కూడా చెడగొట్ట మనం. పదివేల మెగావాట్లు అన్ని పర్మిషన్లు వచ్చినాయి. సెకీ పర్మిషన్ ఇచ్చింది Solar Energy Corporation of India. Adani వాళ్ళు ఎంటర్ అయినారు. వాళ్ళ భూముల ధర, వాళ్ళ రైతులు కోరిన ధర ఇరవై రెండు ఇరవై మూడు అయితే ఇరవై నాలుగు లక్షలు కమిట్మెంట్ చేయించిన. దాని మీద వాళ్ళు ఎక్స్టెన్షన్ రాబోతా చేయబోతున్నారు మరొక రెండు వేల ఎకరాల్లో. వాళ్ళ యొక్క ధర కూడా నిర్ణయించినాం. ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పినాం. నీ దరిద్రం ఏడు వందల యాభై మెగావాట్లు సెకీ పర్మిషన్ ఇచ్చే తలమంచి పట్టణం దగ్గర దాన్ని కట్టుకోలేకపోయినారు. ఇప్పుడు స్టార్ట్ చేపిస్తున్నాం. సెంట్రల్ స్టేటు జెన్కో కలిసి భూములు ఇచ్చినా కూడా ఆ రోజు ఇచ్చిన రెండు వందల యాభై మెగావాట్లు తప్ప ఏడు వందల యాభై మెగావాట్లు కట్టని దరిద్రం. ఒక్క రోడ్డు సెట్ చేయలే. రాజోలి అడిగినాం, రాజోలి ఫుల్ బడ్జెట్లో పెడుతున్నాం. గండికోట మునక ఐదు వందల కోట్లు ఇవ్వాల ఫుల్ బడ్జెట్లో క్లియరెన్స్ కోసం చీఫ్ మినిస్టర్ గారితో కన్సర్న్ పయ్యావుల కేశవ్ ఆర్థిక మంత్రితో మాట్లాడడం జరిగింది. సిగ్గులే మాట్లాడడానికి. అరవై నెలలు పద్దెనిమిది వందల రోజులు నిద్రపోయినారు. ఎక్కువ ఇప్పించానని చెప్పిన రెండు లక్షల రూపాయలు ఇచ్చే బాధ్యత నాది. రాజోలికి పన్నెండు లక్షల రూపాయలు స్టార్ట్ చేస్తానే. ఎప్పుడు ఫౌండేషన్ వేసినాడు జగన్ రెడ్డి, ఎప్పుడు ఏర్చినాడు, ఇప్పుడు దాన్ని స్టార్ట్ చేస్తున్నాం. అసలు భూములను రిజిస్టర్ చేయకుండా ఆపినారు. వాళ్ళు రిజిస్ట్రేషన్ వాళ్ళు చేసుకుంటారు, ఆపినాడు. ఇదంతా మాకు కావాలని ఆపిన ఆపినారు. ఏమన్నా రిజిస్ట్రేషన్లు గడపడి ధరలు ఇచ్చినారా? చేయరు. గండికోటలో ఎక్స్ట్రా ఇస్తామన్నారు, ఇచ్చినారా? ఇప్పుడు అన్నీ చేసే బాధ్యత ఉంది. గండికోట ఉత్సవాలు నడిపినాం. సోలార్ సిమే ఈ జేఎస్డబ్ల్యూ ఫ్యాక్టరీ ఆపినారు, ఇప్పుడు జేఎస్డబ్ల్యూ ఫ్యాక్టరీ రీస్టార్ట్ చేస్తున్నాం. నేను ఆర్ఎండ్బి మినిస్టర్ గారు స్టేట్లో ఫండ్స్ లేవని హైబ్రిడ్ యాన్యుటీ మోడల్లో పోయేదానికి తగిన ప్రైవేట్ కాంట్రాక్టర్లు కూడా ముందుకు తోసి పంచాయతీరాజ్ను ఆర్ఎన్బిని ఏకం చేసి సెట్ చేసే బాధ్యత. బ్యాట్ లేదు కాదు, అడ్డం నరికేది ఉంది. అమ్మతోడు అడ్డం నరికినట్టు చేస్తాం పనులు అందరికీ. టిడ్కో హౌస్ ముండా టిడ్కో హౌస్ స్టార్ట్ చేయలే, వాటిని స్టార్ట్ చేస్తాం.
జగనన్న కాలనీ అని పెట్టాడు దరిద్ర పేరు. ఏమైనా చేసినారా? కబ్జా తప్ప. ఇష్టం వచ్చేట్టు ఇక్కడ లోకల్ నాయకులు అడ్డదిడ్డాలు కబ్జాలు చేసినారు. అన్నీ ఊడబెరుకుతామన్నీ కబ్జాలని దొంగ రిజిస్ట్రేషన్ చేపిస్తున్నారు, అన్నీ బయటకు వస్తాయి. ఏడాది భూమి ఉంటే అన్నీ తీసేస్తాం. ఇక్కడ మా బంధువు క్లబ్ ఆక్రమించుకుంటే ఓపెన్ చేయించినారు. మొహమాటం ఏం లేదు, మాకేం లేదు. దరిద్రము పోయింది, శని పోయింది, ఉన్నతమైన పరిస్థితి వచ్చింది. మీకు ఐడియా ఉందో లేదో ప్రొద్దున్నే అచ్చెన్నాయుడు గారికి మాట్లాడినా, పద్దెనిమిది వ్యవసాయ విధానాలు వద్దు, సమగ్ర వ్యవసాయ విధానం రెండు స్కీములు చాలు, వాటిని రెండు పేర్లు ప్రవేశపెట్టి ఒక లక్ష కోట్లు అదనం. పిల్లలకు కోట్ల మందికి ఉద్యోగాలు రావాలా, దానికి రావాలంటే ముందు ట్రైనింగ్ పెంచాలా, స్కిల్ పెంచాలా. ఇంటర్నర్షిప్ అని నెలకు ఐదు వేల రూపాయలు ఐదు వందల కంపెనీలు ప్రభుత్వం ప్రోత్సహించింది. ఆయుష్మాన్ భారత్ కార్డు ప్రోత్సహించింది. ఐదు లక్షల వైద్యం ఇండియాలో ఎక్కడైనా. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలా, వసతుల కల్పన చేయాలా, ఆస్తుల కల్పన చేయాలా, దేశ భవిష్యత్తు కాపాడాలా, జీడిపి పెంచాలా, ద్రవ్యోల్బణం తగ్గాలా. ఇక్కడ జమ్మలమడుగులో రియల్ ఎస్టేట్ పడిపోయింది, దాన్ని పెంచాలా. రైతులకు వాళ్ళకు అగ్రికల్చర్ సిస్టమ్ సెట్ చేయాలా. ఫసల్ బీమా యోజన క్లోజ్ చేసినాడు, దాన్ని రీస్టార్ట్ చేస్తున్నాం. మత్స్య కార్మిక పరిశ్రమ పడిపోయింది, టెక్స్టైల్ పార్కు రీస్టార్ట్ చేస్తున్నాం, క్లస్టర్లు రీస్టార్ట్ చేస్తున్నాం. చేనేతలకు వెయ్యి రూపాయలు వచ్చేటట్టుగా చేయాలా మగవాళ్ళకు. మొన్ననే సీఎం గారు అనౌన్స్ చేశారు, రెండు వందల యూనిట్లు వాడే వాళ్లకు మరమగ్గాలు అయితే ఐదు వందల వాట్లకు వాళ్ళకు కరెంటు ఫ్రీ, యాభై ఏళ్ళకే పెన్షన్, నాలుగు వేల రూపాయలు పెన్షన్, మూడు నెలల పెన్షన్ కలిపి ఏడు వేల రూపాయలు అదనంగా ఇవ్వడమైంది, ఉద్యోగస్తులకు ఇవ్వడమైంది. సిలిండర్ స్టార్ట్ చేయబోతున్నాం. సూపర్ సిక్స్లో రేపు సంక్రాంతి నాటికి అన్నీ స్టార్ట్ అవుతాయి. జమ్మలమడుగులో కూడా స్టార్ట్ అవుతుంది. సూపర్ సిక్స్ సూపర్ లెవెల్లో తయారవుతుంది. నీ ముఖానికి ఏమి చెయ్యవు, ఏదో ఒకటి విమర్శ మీకే తెలుస్తుంది ప్రజలకు ఏమైంది పరిస్థితి అని. ఆరోగ్యం పెంచుతాం, విద్య పెంచుతాం, ప్లస్ రోడ్డు ట్రాన్స్పోర్ట్ పెంచుతాం, కమ్యూనికేషన్ పెడతాం, ఇండస్ట్రీ పెరుగుతుంది, ఇరిగేషన్ పెరుగుతుంది. అక్కడ ఈరోజే ఎస్సీ ఇద్దరు ఎస్సీసీ గారికి చెప్పిన నాలుగు చెరువులకు గండికోట నుండి ముదునూరు మండలం గంగాదేవిపల్లె, మంగపట్నం, చింతకుంట, బడుగువారిపల్లె చెరువులకు లిఫ్టు పదహైదు కోట్ల రూపాయలు డబ్బులు వచ్చి పని చేయలే. ఇప్పుడు ఎస్సీసీని ఇద్దరిని ఏకం చేసి కాన్ఫరెన్స్లో మాట్లాడి తద్వారా ప్రపోజల్ పంపిమని కన్సర్న్ మినిస్టర్తో కూడా మాట్లాడతాను. నేను పది రోజులు తిరగాలకు టెండర్ పిలిపిస్తాను. భీమగుండం భీ భూతమాపురంకు మీరు కూడా వచ్చారు, చెరువులకు లిఫ్ట్ పోయింది. మా కలెక్టర్ గారు మన బుధవారం నాడు వచ్చి మీటింగ్ పెట్టుకొని ఆ లిఫ్ట్కి అరవై యాభై ఏడు లక్షలు అయితే అరవై లక్షలకు మంజూరు చేయమని చెప్పినా ఓకే అన్నాడు కలెక్టర్ గారు.
మేము ఏం చేసేది మాకు తెలుసు. ఏందో ఏమీ తెలియకుండా నిద్రపోయి దరిద్రం, నీ ఇద్దరి దరిద్రం, పోటాపటి దరిద్రం. ఇద్దరు ముందు ఏ ముందు కలిసి ఏరసమను ఫస్ట్ ఇద్దరు కలిసమనండి. రెండు ప్యారలుగా ఏడుస్తారు కదా, రమ్మనండి అవినాష్ కూడా రమ్మను, ఆ జగన్ రమ్మను, జగనే రమ్మను ఇక్కడికి. ఈసారి జగనే పోటీ చేయాలి ఇక్కడ, వీళ్ళతో కాదు. ఎట్లా రమ్మను, పెద్ద సార్ని రమ్మను, పెద్ద సార్ రావాలి ఇక్కడికి. ఈసారి సరిపోరు, ఈసారి ఈ చెత్త సరిపోదు. కొడతామట, కొట్టి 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 పెడతాం. బాల్ మేము బాల్ వచ్చే పడిపోతారు, బాల్ బాల్ వచ్చే శిక్ష పడుతుంది. ఇద్దరు నో బాలు వైడ్ బాల్, ఇద్దరు ఎక్స్పర్ట్సే. ఒకరు నో బాల్ కాదు, ఒకరు వైడ్ బాల్ కాదు. No ball wide ball experts, fielding చేయలేరు, బ్యాటింగ్ చేయలేరు. ఫుల్ స్థాయిలో రికార్డు స్థాయిలో పనిచేస్తాం. మీరు సంక్రాంతికి ఏమేమి చెప్పినాం, రాజోలు కానీ, అక్కడ గండికోట మునక కానీ, ఆసుపత్రి కానీ, మెడికల్ క్యాంపు మళ్ళా కానీ, మళ్ళీ జాబ్ మేళ కానీ చేసే బాధ్యత ఉంది. రోడ్లు కానీ తార్ రోడ్లు టెండర్లు పిలుస్తున్నాం. ఇప్పటికే పదమూడు తార్ రోడ్లు వచ్చినాయి ముప్పై కోట్లలో, ఏది పిఆర్ డిపార్ట్మెంట్లో. మళ్ళీ ఆర్ఎన్బి రోడ్లు రాబోతున్నాయి. ఏది ఏం చేస్తారు మీరు? ఆ టిడ్కో హౌస్ కూడా క్లియర్ అవుతుంది. మీకు కూడా చెప్పిన టిడ్కో హౌస్లో కూడా మీకు కూడా ఏర్పాటు చేయాలని. మీరు ఏది కూడా అడగచ్చు. నూరు రోజులనే నూట ఇరవై రోజులకు జాబ్ మేళా పెట్టినాను, మీరు చెక్ చేసుకోవచ్చు. నూరు రోజుల లోపలే ఇప్పటికే నలభై రోజుకు, డెబ్బై రోజుకు, నూట ఇరవై రోజుకు మూడు మెడికల్ క్యాంప్ పెట్టా. నలభై, డెబ్బై, నూట ఇరవై. చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకొని పనిచేస్తున్నా, అగర్నిశలు కృషి చేస్తున్నాను. ఇప్పుడే మా బంధువు కాటిరెడ్డి గారు అడిగినారు, ఇది చాలా గొప్ప పని అని. ఏది గొప్ప పని కాదు అని అడిగినా. సౌత్ కెనాల్కు నీళ్లు రిలీజ్ చేయలేదా? మైలవరం నార్త్ కెనాల్కు రిలీజ్ చేయలేదా? రెండు రిజర్వాయర్లు నిండలేదా? మా పెన్నా రివర్కు నీళ్లు వదలలేదా? ఈసారి ఫసల్ బీమా యోజన రేపు అక్టోబర్ ఇరవై నుంచి పంటలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు ఏడో తేదీ అది కూడా స్టార్ట్ చేయబోతున్నాం. గవర్నమెంటే, ఏపీ గవర్నమెంట్ కడతదా లేదా ప్రీమియం తగ్గించి రైతులే కట్టమంటామా? అనౌన్స్మెంట్ ఉంది. ప్రొద్దునే మంత్రి గారితో మాట్లాడినా, చేనేత మంత్రితో మీటింగ్ పెట్టించిన. ఏది చేయలేదో కనుక్కోండి మీరు. అతనికి ఏమీ తెలియదు. హౌసింగ్ మినిస్టర్గా నీ ఊర్లో గుల్లకుంటలో ఇచ్చిన హౌసింగ్ ఎక్కువ ఉందా? ఆదినారాయణ రెడ్డి ఇచ్చిన హౌసింగ్ ఎక్కువ ఉందా? నువ్వు ఉన్నప్పుడు ఎక్కువ రోడ్లు వచ్చినాయా? నేను ఉన్నప్పుడు ఎక్కువ వచ్చినాయా? నువ్వు ఉన్నప్పుడు సిబిడబ్ల్యూఎస్ ఉన్నదా? హెచ్విడిఎస్ స్కీమ్ ఉన్నదా? ఆర్ఐఏడి స్కీమ్ ఉన్నదా? బీఆర్జేపీ స్కీమ్ ఉన్నదా? ఎంఎల్పి గ్రాంట్ ఉన్నదా? ఇది తెలుసా నీకు? ఈ స్కీములు తెలుసా నీకు? స్కాములు తెలుసు. మీ శుద్ధ దండ దాంట్లో పోయి పన్నావు. దరిద్రం, మరింత దరిద్రం, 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 దరిద్రం. అవినాష్ ఒక దరిద్రం, జగన్ రెడ్డి ఒక దరిద్రం, మూడోది సుధీర్ రెడ్డి ఒక దరిద్రం, వాడు మూలే సుధీర్ రెడ్డి, నాలుగోది ఈ చెత్త రాంచుబాడి మరొక దరిద్రం. ఈ అన్ని దరిద్రాలు మొత్తం నాలుగు దిక్కుల దరిద్రమే. నాలుగు దరిద్రాలు ఈ జమ్మడుకు రాకుంటే బాగుపడుతుంది. మేము చక్కగా తీర్చిదిద్దాం. ఇష్టం వచ్చినట్టు ఊరికి ఏదో ఒకటి కారు కూతలు. రమ్మను ఫీల్డ్కి డిబేట్ పెడతాం, డిబేట్కి పిలిచండి. నేనేం చేసేది చూపించా, అతను ఏం ఏం క్వశ్చన్ అయినా అడగను. ఇప్పుడే మీరు అన్నారు, వెంటనే ఆసుపత్రి సూపరింటెండెంట్ క్లాస్ పెట్టినా, మర్యాదగా పనిచేయండి.
మాకేం మొహమాటం లేదు. ఎవడు పని చేయకుండా వాడు పోతాడు, పని చేయకుండా గరకు జన పంచాయతీలే ఇష్టం వచ్చేట్టు. కరెంటు వాళ్ళని అడగండి కావాలంటే, ఎన్ని సబ్స్టేషన్లు రాబోతున్నాయి, ఇప్పటికీ ఎంత కండక్టర్ ఇప్పించినా, ఎన్ని ట్రాన్స్ఫార్మర్ ఇప్పించినా మీరు కనుక్కోండి. డిపార్ట్మెంట్ అందరినీ మార్చా లేదా, ఇసుక బాగుందో లేదో కనుక్కోండి. ఎక్కువ రేటుగా తక్కువ రేటుగా జరుగుతుంది అని. అవసరాలకు మాత్రమే, అమ్మకానికి అయితే వద్దండి. అమ్మకానికి అమ్మకానికి కావాలన్నట్టు వాళ్ళకు మమ్మల్ని ఇక్కడ డిపార్ట్మెంట్ ఉన్నారు, అమ్మకం అయితే పట్టుకోమని, అవసరమైతే రిలీజ్ చేయమని. దానికి అవసరం కావచ్చు, కరెంట్ వర్కులు అవసరం, ఆర్డబ్ల్యూఎస్, పంచాయతీరాజు, ఆర్అండ్బి, హౌసింగు, సొంత హౌసింగు చేయమంటున్నారు. కబ్జాలు ఖర్చు చేయమని. ఒక మొన్న జరిగింది ఇన్సిడెంట్, వెంటనే రియాక్ట్ అయినాం. దొమ్మనంజాల కాడ వాటర్ సప్లై లేకుంటే రెండు రోజులు ఆపి ఇరవై ట్యాంకర్లు తిప్పినా. ఇప్పుడు పైప్ లైన్ తయారవుతుంది, పోయి చూడుకోండి వెంటనే. ఆడ ఆర్ఎన్ ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ డిఎస్పీ గారు రిక్వెస్ట్ చేస్తే నేషనల్ హైవే కింద క్లియర్ చేయించిన. ఎదురుగా చైర్పర్సన్ ఇంటికాడ రోడ్డు వేయలేకపోయినారు, రోడ్డు వేయించిన. ఇప్పుడు ఈ ఆర్టీఓ ఆఫీస్ ముందర, మన ఈ క్లబ్ ముందర దీన్ని కూడా క్లియర్ చేయించాను నేషనల్ హైవే కింద, అటు ఇటు అప్ టు పెన్నా బ్రిడ్జి. ఇప్పుడు కనుక్కోండి నేషనల్ హైవే వాళ్ళు. ఊరు కాదు చెప్పేది, నాలెడ్జ్ ఉందా నీకు? కనీసం తెలుసా నీకు? ఎప్పుడు పప్పు దినుసు మాటలు, అంతా ఏరక తినే మాటలు. చెత్త కేసు, చెత్త పోవాలా, ఉత్తమ గుణం రావాలా. ఉత్ ఉత్తుత్తికి ఉత్పత్తికి పోటీ, ఉత్తుత్తికి ఉత్పత్తికి పోటీ, కొత్త కోణానికి చెత్త కోణానికి పోటీ. రమ్మను, ఎనీ టైం ఛాలెంజ్. నలుగురు రావాలా, జగన్ రెడ్డి రావాలా జమ్మలమడుగుకు. మా జోలికి వచ్చి వదలం, మేము జోలే పెట్టాం. నేను జగన్ రెడ్డితో క్లోజ్గానే ఆ దరిద్రం వద్దనుకుని బయటకు వచ్చిన. పోయి పడిపోతున్నారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర, ఎన్టీ రామారావు దగ్గర సాష్టాంగ నమస్కారం. అక్కడ పోయింది వాళ్ళు అదృష్టవంతులే. చంద్రబాబు నాయుడు గారు కూడా దరిద్రం పోయింది, వాళ్ళ దరిద్రం, పొన్నపురెడ్డి దరిద్రం పోయింది. కొత్త కోణం వచ్చింది. రాసుకోండి మీరు. చెప్పుతా పోతా, ర్యాష్గా అయితే చెప్పుతా కూడా కొడతా, మూతి పగులుతా దట్టే నా గురించి మాట్లాడితే. నేను ఎన్ని మంచి పనులు చేసేది నాకు తెలుసు. నా ఇంట్లో మా కుటుంబ సభ్యులు బాధపడతానే కూడా ఇంత అప్పు చేసుకొని ఎట్లా అంటే భవిష్యత్తు ఉంది, ప్రగతి చెందుతుంది, ప్రగతిలో మన వాళ్ళు అనేవాళ్ళు సహకరిస్తారు. అప్పుడే తొందరపడాకండి, తొందరపడాకండి. మనం వ్యాపారాలు చేసుకొని దూరంగా వ్యాపారాలు చేసుకొని వద్దాం, మనకి ఇక్కడ వద్దని మీరు ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఒక్క రూపాయి చేయి తగిలానేమో కనుక్కోవాలా, ఏ డిపార్ట్మెంట్లో కానీ వర్కులు కానీ. మొహమాటం లేకుండా మంచి పద్ధతి చేస్తే నన్ను ప్రశ్నిస్తారా? సిక్సర్ కొడతానే ఉంటా. ఫుట్బాల్ ఆడతా, ఫుట్బాల్ కాలుతో కొడితే గోల్ మూతి పగులుతుంది రాంచుబాడికి సుధీర్కు. కాలుతో కాలుతో కొడతా ఆట, ఫుట్బాల్ కూడా ఆడతా. ఇంకా తెలియాలి ఫుట్బాల్ ఏదంటారు ఆడతారమ్మా? కాలుతో ఫుట్బాల్ కూడా ఆడతా, తెలుసుకోవాలి.